అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు కొందరు మనుషులు ఎట్లున్నారంటే, అంతే అందరిని అని కాదు, కొందరు మనుషులు ఎట్లుంటారంటే, ఇప్పుడు మనతోని మన ఇప్పుడు ఒక సంథింగ్ మనతోని ఇప్పుడు మనతోని ఏం లేవండి, మనం ఒక ఒక దీనమైన స్థితిలో ఉన్నాం, మనతో డబ్బులు లేవు, ఏం లేవు, ఒక జాబ్ లేదు, సంథింగ్ మనం ఫ్యూ సెట్ కాలే, ఇంకా సెటిల్ కాలే అంటే వా- ఇప్పుడు ఏం చేస్తారు కొందరు మనుషులు, అరే వీడు సెట్ కాలేదు అంటే ఏ వానితోనే ఏమున్నాయి, వానితో పోతే ఏమొస్తాయి, అరే ఏచి వదిలేసేవాడిని, అరే వానితో పడితే ఉంటుంది అలా డబ్బులతో ఉన్న పోతే మనకు డబ్బులు అన్ని ఇస్తారు, మనకు సాయం అవుతుంది, వానితో పోతే ఏం లేదు, వేస్ట్, వానితో తిరిగి వేస్ట్ అంటారు. కానీ ఎప్పుడైతే వానితో ఒక జాబ్ వచ్చో లేకుంటే సంథింగ్ ఏదో జాబ్ వచ్చింది అనుకోండి, వానికి వాడు మంచిగా చదువుకొని మంచిగా మంచిగా మంచి మంచి ఆ, మంచి మంచిగా మంచిగా చదువుకొని శ్రద్ధగా ఉండి ఒక క్రమశిక్షణ పాటించి కరెక్ట్ మంచి జాబ్ తెచ్చుకున్నాడు అనుకో, అప్పుడు ఏం చేస్తారు, అరే మామ బాగున్నావారా, ఎట్లా ఉన్నారా, మంచిగా ఉన్నావా అని మొత్తం మంచి తీయగా మాట మాట్లాడతారు. మళ్ళీ ఇంకా ఎట్లా అంటే ఇంకా జిలేబీ కన్నా అంత తీయగా మాట్లాడతారు, అంత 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 తీయగా మాటలు మాట్లాడతారు. అట్లుంటాయి. అంటే ఇప్పుడు ఇక్కడ తేడా ఏం కనిపిస్తుంది, అరే వాడు ఒక ఒక స్థితిలో ఉన్నప్పుడు వాడిని దేకలు ఇవ్వడు, కానీ ఒక స్థితి పోయినాక వాడిని వానితో మంచిగా ఉంటుర్రు, అరే మంచిగా పోయి మంచిగా పలకరిస్తారు, మంచిగా అది చేస్తారు, బాగున్నావా, తిన్నావా, చేసినావా అని అంతా మాట్లాడుతారు. అంటే దీనివల్ల అట్లాంటి వాళ్ళతో మనం ఎప్పుడు స్నేహం చేయొద్దు, ఎప్పుడు ఒక బంధం కూడా పెట్టుకో, అసలు అట్లాంటి వాళ్ళతో మనం ఎప్పుడు ఉండొద్దు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అంటే ఉన్నప్పుడే ఉంటారు, లేనప్పుడు ఉంటారా? ఒక నిజమైన వ్యక్తి ఎట్లా- ఒక మనం ఒక నిజం ఒక వ్యక్తితో ఉంటున్నాం అంటే ఒక ఒక ఉంటా- ఉంటున్నామంటే ఎట్లా ఉండాలంటే మనతో ఏమున్నా లేకున్నా సరే, మనతో పైసలు ఉన్నా లేకున్నా సరే, మనం ఒక స్థితిలో ఉన్నా సరే, మనతో జాబ్ ఉన్నా లేకున్నా సరే, అరే నీకు ఎప్పుడు నేను తోడు ఉంటా అని ఒక నమ్మకమైన వ్యక్తులతో మన స్నేహం చేయాలి, మనకు ఉండాలి ఇప్పుడు. కానీ ఇంకా ఉన్నప్పుడు మనీ ఉన్నప్పుడు మన మాతో ఉండి, మనీ లేనప్పుడు మనతో లేకుండా ఉంటారు కదా, వాళ్ళని అస్సలు నమ్మొద్దు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు నేను తొక్కేది తెలియదు, ఎప్పుడు మోసం చేసేది తెలియదు. ఎందుకంటే అట్లాంటి వాళ్ళతో చేస్తే మనమే మోసపోతాం, ఎవరో కాదు మళ్ళీ. అందుకని మనం ఏం చేయాలి, ఒక చూస్తాం, మనం చూసి ముందుకెళ్ళాలి, చూసి మూవ్ ఆన్ కావాలి, అట్లని చూసి ఉండాలి, అంతే చూసుకొని మనం ఒక వాళ్ళతో ఉండాలి. ఎందుకంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి మనుషులతో, ఎందుకంటే వాళ్ళు వింత వింత ప్రవర్తనలు చేస్తారు ఈ ప్రపంచం. నిజంగా అంతే కదా, చూస్తలేమా మనం బయట ఎంత చేస్తున్నామా, నమ్మించి మోసం చేస్తుడు, అది చేస్తుడు, ఇది చేస్తుడు, చాలా చాలా వింత వింత న్యూస్లు కూడా మనం చూస్తున్నాం, చాలా చేస్తున్నాం, అట్లా అని ఇట్లా అని చేసి మోసాలు అన్నీ అన్నీ చేస్తున్నారు కదండి. ఆ, నటన చిన్న చిన్న విషయాలు కాదు, చిన్న చిన్న విషయాలు పెద్ద విషయాలు మోసం మోసమే అండి, అంతే కదండి, మోసం మోసమే కదా. అందుకని మనం ఎప్పుడైనా ఒక స్నేహం చేయాలన్నా లేకుంటే ఒకరితో వ్యక్తితో ఉండాలన్నా ఏమైనా చేయాలన్నా మనం చూసి అంటే ఏంటంటే ఇప్పుడు ఎట్లాంటితో మంచిగా ఎప్పుడు మనతో ఒక ఉన్నా లేకున్నా అండి, మనతోని అరే ఎప్పుడు నీతో ఉంటా, నువ్వు గుడిసెలు ఉన్నా సరే, నువ్వు బిల్డింగ్లు ఉన్నా సరే, పెద్ద ఇక్కడ ఉన్నా సరే నీతో నేను ఉంటా అంటే వాళ్ళు బెస్ట్ అండి, వాళ్ళు అది అది సూపర్ అసలు. కానీ లేకుంటే ఇంకా ఉన్నప్పుడే ఉన్నప్పుడే మనతోని ఉండి లేనప్పుడు ఇంకా లేకుండా ఉన్నాం అనుకో, తర్వాత ఇప్పుడు మ- ఒకవేళ మనం మళ్ళీ ఒకవేళ మనతో పైసలు లేకుండా ఇట్లా ఉన్నాయనుకో, మళ్ళీ వాళ్ళు దూరం అయిపోతారు. మీరు పక్కా చెప్పండి, అబ్జర్వ్ చూ చూడండి, పక్కా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా అంతే అవుతారు. అట్లాంటి వాడిని నమ్మొద్దు, అట్లాంటి వాడిని స్నేహం చేయొద్దు, వేస్ట్ స్నేహం అది, అది చెత్త స్నేహం. అంటే అంటే నీ అవసరం కొద్ది వస్తుంది, నీతో ఉన్నాయి కాబట్టి వస్తుంది, నీతో లేకుంటే రారు కదా. నీతో డబ్బులు లేకుంటే సంథింగ్ నీకు ఒక మంచి జాబ్ లేకుంటే వస్తా- వస్తారా? నీతో జాబ్ ఉంటేనే వస్తారు, జాబ్ లేకుంటే రారు కదా. ఆ? అర్థం చేసుకోవాలి. అట్లాంటి వాళ్ళని మనం దృష్టిలో పెట్టుకొని మనం ఉండాలి. ఎవరైనా సరే అండి, ప్రపంచంలో ఎవరైనా సరే మంచి వ్యక్తితో మంచి వ్యక్తితో ఉండాలి. కానీ ఇట్లా చే ఇట్లా చెత్త చెత్త పనులు చేస్తూ అసలు ఉండ దూరం పెట్టేసేయాలి మళ్ళీ అంతే. నేను కూడా చెప్తున్నా, దూరం పెట్టేసేయాలి అంతే. అరే వద్దురా బాబు, మనకు వాళ్ళతో వద్దురా బాబు అని దూరం పెట్టేసేయాలి. ఎందుకంటే నువ్వే మోసపోతావా? అంతే కదా. ఇప్పుడు ఎవ్వరి ఎవ్వరికి ఏం కాదు, మన ఆడ ఎవరైతే చేస్తారో వాళ్ళే మోసపోతారు. అందుకని నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు మనం అట్లా ఉంటే మనం చూసి అంటే చూసుకొని ఉండాలి. మనుషులు ఎట్లా ఉంటారు, వాళ్ళ ప్రవర్తన ఎట్లుంది, వాళ్ళ బిహేవియర్ ఎట్లుంది, వాళ్ళు అరే ఒక అందరితో ఒకటిలాగా ఉంటారా, లేకుంటే వాళ్ళ వాళ్ళ పక్కకు పోయి మళ్ళీ ఇది అది అది చెప్తారా మనం మన గురించి, లేకుంటే మనతో మంచిగా ఉంటారా అని చూసుకొని మనం ఉండాలి ఎప్పుడైనా సరే. ఎందుకంటే ఇప్పుడు చిన్న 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 అంటే సరే సరే పెద్ద పెద్ద ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వేలల్లకు వేల మోసపోతే పైసా పైసల విషయంలో అయినా సరే లేకుంటే ఇంకా ఏదైనా సరే కానీ మనం ఉన్నప్పుడు ఒక లెక్క లేనప్పుడు ఒక లెక్క ఉండేటోళ్ళు నమ్మొద్దు అసలు. ఎప్పుడు ఒకటే లెక్క ప్రవర్తించాలి మనిషి అండి. ఎప్పుడు ఒకటే లెక్క మంచిగా ప్రవర్తించాలి. వాళ్ళతో ఉంటే ఏం కాదు, ఒకటే బుద్ధి ఉండాలి, ఒకటే ఉండాలి. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు ఇట్లా, వీళ్ళు ఉన్నారు ఇట్లా, వాళ్ళతో వాళ్ళ కోసం ఇట్లా, వీళ్ళ కోసం అట్లా మన ప్రపంచంలో ఎప్పుడు బతకొద్దండి. మేము ఎప్పుడు ఒకటే విధానం బతకాలి, ఒకటే పెట్టుకోవాలి. మనకు మంచిగా బతకాలి, ధర్మంగా బతకాలి ఎప్పుడైనా సరే. కానీ ఇంకా వీళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, మనం ఇట్లా చేస్తే ఏమనుకుంటారు, అట్లా చేస్తే ఏమనుకుంటారు, అరే వాళ్ళ గురించి ఎందుకు బాబు, వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటే వాళ్ళు ఏమనుకుంటే అనుకోని, నువ్వు చేసేది మంచి పని కాదు, అది ఒక్కటే చూసుకో. నువ్వు నువ్వు మంచి పని అయితే చేయి అంతే. ఒకవేళ వాళ్ళు అనుకుంటారా అనుకుంటారు ఎవరు ఎవరు అనుకోరండి. చెప్పు, నువ్వు మం నువ్వు మంచి చేసినా సరే నువ్వు వాళ్ళు తీస్తారు, చెడు చేసినా సరే తీస్తారు, ఏది చేసినా తీస్తారు. ఒక అంటే మంచి చేసినా సరే నెగిటివ్ తీస్తారు వాళ్ళు, చెడు చేసినా సరే నెగిటివ్ తీస్తారు వాళ్ళు, పక్కా తీస్తారు. మీరు చూడండి కొన్ని ఉదాహరణలు కూడా మాకు చాలా ఉంటాయి. ఎందుకంటే నేను చెప్తున్నా అట్లనే మనం ఏంటంటే నువ్వు ఏది చేసినా సరే ప్రపంచం పక్క ఏదో ఒకటి అంటుంది. ప్రపంచంలో మనుషులు అంటారు, పక్క అంటారు, ఏదో ఒకటి అంటారు. వాళ్ళు అనాలనుకుంటే పక్క అనేస్తారు వాళ్ళు ఎట్లయినా సరే, నువ్వు ఎంత చేసినా అంటారు. అందుకని నేను చెప్పేది ఏంటంటే మనం మనుషులతో చూసుకొని ఉండాలి. ఎవరు ఉన్నప్పుడు ఎట్లా ఉంటారు, లేనప్పుడు ఎట్లా ఉంటారు, అందరూ ఎప్పుడు ఒక నేను మనం అరే మనం ఎప్పుడు ఏ స్థాయిలో ఉన్నా సరే మనతో ఉన్న వ్యక్తి ఎవరు అని మనం ముందరికి మూవ్ ఆన్ కావాలి ఎప్పుడైనా సరే, అంతే కదండి. ఎందుకని ప్రపంచంలో ఏమో వింత వింత మనుషులు ఉంటారు, వింత వింతగా ఉంటారు, ప్రవర్తిస్తారు మనం. అందుకని చూసుకొని నడుచుకోవాలి ఎప్పుడైనా సరే ప్రపంచంలో అని చెప్పేది. అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తుంది నా డబ్బుల మీద ఒక్కొక్క చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఏంటంటే ఇప్పుడు మనం డబ్బులు ఉన్నాయని డబ్బులు మనం సంథింగ్ ఏదో ఒక వేరే వాళ్ళకి పేద వాళ్ళకి నీడ్స్ కోసం మనం పంచుతున్నాం. పంచుతుంటే కొందరు అంటే చాలామంది ఎట్లా అర్థం కొందరు ఎట్లా అర్థం చేసుకుంటారంటే అరే మంచిగా చేస్తున్నారు, మంచి పని చేస్తున్నాను సపోర్ట్ ఇస్తారు, మంచి అది మంచి పని, అది ఓకే. కానీ కొందరు ఏం చేస్తారు, పేర్ల కోసం ప్రతిష్ట కోసం, పేర్ల ప్రతిష్ట కోసం, అరే పేరు కోసం అట్లా చేస్తుండే, అదే డబ్బులు ఎక్కువ చేస్తున్నా అది చేస్తుండే, పేర్ల కోసం అది చేస్తుండే ఇది చేస్తుండే కొందరు అనుకుంటారు. అంటే దీంట్లో పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. కానీ ఒకటే చెప్తున్నాండి, మనకు మనకు ఒక్కటి మనకు ఉంటే చాలా అంతే. మన లోపల నుంచి ఒకటి మనం మంచి చేస్తున్నామంటే సరే వంద మంది ఉండని వాళ్ళు ఎంత ఎవరైనా ఏమని అనుకోండి, కానీ మనం ఒక్కటి వాళ్ళు ఎంతమంది ఎట్లా అనుకోండి, కానీ మన లోపల ఒకటే ఉంది కదా మంచి మంచి నీ హృదయాన్ని తెలుసు కానీ అయితే మంచి చేస్తున్నావు, ఒకటి నేను మంచి పని చేస్తున్నాను తెలుసు కదా అంటే చాలా అంతే, అది ఒక్కటి చాలు. వాళ్ళ ప్రజలు ఎట్లా అనుకోని ఏమన్నా అనుకోని మనం పట్టించుకోవద్దు. మనం అంటే దీంట్లో ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. అంటే నువ్వు మంచి పని చేస్తున్నావు కానీ వాళ్ళు ఏం నెగిటివ్ కూడా వెతురు. అట్లా నువ్వు ఏం చేసినా సరే నువ్వు మంచి పని చేసినా నె వెత్తారు, వెతుకురు వెత్తారు. ఎందుకంటే నిన్ను నిన్ను చూసి అంటే కొందరు ఉంటారు కదండి, మనం మనం మంచి పని చేస్తుంటే ఎవరు సపోర్ట్ చేయకుండా ఊరలేని వారు ఇట్లా ఉంటారు కదా. అట్లా అంటే నేను ఒకటే చెప్తున్నా, ఏది చేసినా సరే మన లోపల హృదయాన్ని మంచిగా మంచిగా చేయాలని, ఎందుకంటే చాలు చాలు నీకు అది చాలు. ఇంకా వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు మనం ఎప్పుడు పట్టించుకోవద్దు. అందుకని మనం చూసుకొని ఉండాలి, చూసుకొని నడుచుకోవాలి. ధన్యవాదాలు.